ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధులరా, ఆత్మస్వరూపులరా, మనం ఇప్పుడు భాగవతంలోకి వెళ్దాం. భాగవతంలోని శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించినటువంటి విషయాలను తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రపంచమంతా చాలా గోలగోలగా ఉంది, చాలా గందరగోళంగా ఉంది, ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోతూ ఉంది. ఎక్కడా ప్రశాంతత లేదు, ఎక్కడా నిజాయితీ లేదు, ఎక్కడ శాంతి లేదు, ఎవరికి శాంతి లేదు. అందుకని కృష్ణుడు అలంకార ప్రియుడు, సౌందర్య స్వరూపుడు. శ్రీకృష్ణుని గురించి వర్ణించిన, భావించిన, ఆయన లీలలు పఠించిన, శ్రవణం చేసిన అన్నీ ఆనందమే. బాబాగారి లీలల్లాగా భగవాన్ భగవంతుని లీలలు ఎప్పుడూ కూడా భక్తులకు చాలా గొప్ప ఆనందాన్ని ఇస్తాయి. అది భక్తుల లక్షణం. జ్ఞానులు లీలలతో ఆనందించరు, వాళ్ళు భగవంతుని చూస్తూ ఆనందిస్తారు. భక్తులు భగవంతుని లీలలు వింటూ కూడా ఆనందిస్తారు. కాబట్టి బాబాగారి లీలలు మనం ఎప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాం, ఇంకా తెలుసుకుంటూనే ఉంటాం. అలాగే శ్రీకృష్ణ లీలలు కూడా తెలుసుకుందాం. బాబాగారి భక్తులకి కృష్ణుడు కూడా బాబానే కనుక మనకు ఇందులో ద్వైతమేం లేదు. చాలామంది, కొంతమంది సాయిబాబా భక్తుల్లో కూడా నేను రామాయణం చెప్తున్నా, హనుమాన్ చాలీసా చెప్తున్నా, ఇప్పుడు ఈ భాగవతంలో కృష్ణుడి గురించి చెప్పినా మనం బాబా భక్తులం కదా, అవన్నీ మనకెందుకు అనేవాళ్ళు కూడా ఉన్నారు. సరే, వారి జ్ఞానం వారిది. బాబా వేరు, కృష్ణుడు వేరు, రాముడు వేరు, హనుమంతుడు వేరు అనే భావనలో వారు ఉన్నారు. బాబాను ఒక్కరిని వారు ప్రేమిస్తూ ఉండవచ్చు. కానీ నాకు అన్నీ బాబాగారి స్వరూపాలే, అన్నీ బాబాకు సంబంధించినవే. నా ఉద్దేశంలో నటుడు ఒక్కడే, పాత్రలు అనేకం. నటుడు ఎవరయ్యా అంటే పరబ్రహ్మ, పాత్రలు అవతారాలన్నీ. ఇది బాబాగారు నాకు ఇచ్చిన జ్ఞానం. అందుకని నేను అన్ని స్వరూపాలని ఒకే రకంగా ప్రేమిస్తాను, ఒకే రకంగా వారి గురించి ఆనందంగా చెప్పగలను. సరే, ఒకసారి కృష్ణ పరమాత్మకు సంబంధించి ఆయన అష్టకం చదువుకుందాం. వసుదేవసుతం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్పసంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీ కేలి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. ఆ రకంగా కృష్ణ పరమాత్మ యొక్క స్వరూపాన్ని, వారి తత్వాన్ని, వారి గొప్పదనాన్ని, వారి మహిమను తెలియచేసే కృష్ణాష్టకం ఇది.
కృష్ణ నీలమేఘ వర్ణం కలవాడు. ఆ నీలమేఘ వర్ణం ఆత్మస్వరూపం. ఆత్మ యొక్క స్వరూపం నీలమేఘంగా ఉంటుంది. అందుకనే ఆకాశమంతా నీలంగా కనిపిస్తుంది, నీలంగా కనిపిస్తుంది. దాని నుంచి పుట్టిన సముద్రము నీలంగానే కనిపిస్తుంది. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అదేం ఉండదు. కానీ నీలంగా కని అదే భ్రమింపచేయడం, అదే మాయ. పరమాత్మ మాయ అంతా అలాగే ఉంటుంది. చూడ్డానికి ఒక రకంగా ఉంటుంది, లోపలికి వెళ్తే వేరే రకంగా ఉంటుంది. మనం ఈ ప్రపంచాన్ని చూస్తూ పై పై దా కనిపించేదాన్ని నిజమనుకుని భ్రమిస్తూ దాని చుట్టే తిరుగుతున్నాం, మాయలో పడుతున్నాం. కానీ లోపలికి వెళ్ళగలిగితే, పరమాత్మలోనికి వెళ్ళగలిగితే ఆ ప్రపంచం యొక్క ఈ ఆకర్షణ అంతా ఉట్టిదే, మాయా, డొల్లా, ఎండమావి అని తెలిసిపోతుంది. కనుక చూడ్డానికి అన్నీ ఆకర్షించేలా పెట్టాడు. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే, అనుభవించి చూస్తే అంతా ఉట్టిదే, ఏమీ లేదు, క్షణికమే మాయ. ఆకాశం ఎలా నీలంగా కనిపిస్తుందో దగ్గరికి వెళ్తే నీలం లేదు, సముద్రం ఎలా నీలంగా కనిపిస్తుందో దగ్గరికి వెళ్తే నీలం లేదు, ప్రపంచం ఎంత ఆకర్షణవంతంగా కనిపిస్తుందో దగ్గరికి వెళ్తే ఏమీ లేదని తెలిసిపోతుంది. కృష్ణుడి వర్ణం నీలవర్ణం. మీరు జ్యోతి వెలిగిస్తారు కదా, ఆ జ్యోతి వెలిగించిన తర్వాత చూడండి, ఆ యొక్క ఒత్తికి మొట్టమొదట స్టార్టింగ్ పాయింట్లో నీలవర్ణం కనిపిస్తుంది. అంటే ఈ సృష్టికి మూలం నీలమే. ఆ నీలంలో నుంచే తెలుపు, తెలుపులో నుంచి లాస్ట్లో చివరిలో రజోగుణం, కింద సత్వగుణం, మధ్యలో తమోగుణం జ్యోతికి, లాస్ట్లో రజోగుణం. రజోగుణం ఎర్రగా ఉంటుంది కదా, చివర్లో ఎర్రగా వస్తుంది. ఏ గుణాలు పైన రెండు గుణాలు ఎలా ఉన్నా కింద సత్వగుణం మాత్రం తెలుపు అంటాం, కానీ తెలుపు కాదు. వాటన్నిటికీ మూలమైనటువంటి నలుపు, నలుపు తెలుపు కానీ నీలవర్ణం. ఆ నలుపులో కొద్ది తెలుపు కలిపితే వచ్చేది నీలం. కనుక ఒత్తి మొదట్లో ఉన్నది నీలం, అదే ఆత్మస్వరూపం, అదే ఆనంద స్వరూపం, అదే పరమాత్మ స్వరూపం, అదే విశ్వస్వరూపం. అటువంటి కృష్ణ పరమాత్మ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ సాయిరామ్.